ఈరోజు ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఈ యొక్క మా భూపాలపల్లి జిల్లా ఉద్యమకారుల పక్షాన, సబ్బండ వర్ణాల పక్షాన మేము ఘన నివాళులు అర్పిస్తున్నాము. తెలంగాణ తొలిదశ ఉద్యమం నుండి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు వారి యొక్క జీవిత కాలాన్ని మొత్తం తెలంగాణ కోసమే వెచ్చించి అమరులైనారు. తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా మా ఉద్యమాభివందనాలు. ఎందుకంటే తెలంగాణ సాకారంలో పూర్తి స్థాయిలో తన జీవితాన్ని బలమైన ఆకాంక్ష అయినటువంటి ఈ తెలంగాణ సాకారం కోసం పాటుపడినటువంటి జయశంకర్ సార్ గారికి మా హృదయపూర్వకమైనటువంటి జోహార్లు అర్పిస్తూ, రాష్ట్రం సాకారమైన తర్వాత సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి సామాన్యుడికి అందాలని, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పేద ప్రజల అభ్యున్నతి కోసమే నడవాలని చెప్పి జయశంకర్ సార్ గారి ఆశయం ఉండే. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ప్రజలు కానీ, ప్రభుత్వ యంత్రాంగాన్ని నడుచుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ సార్ గారికి ఘన నివాళులు మా భూపాలపల్లి జిల్లా పక్షాన అర్పిస్తున్నాం.